Hello everyone, welcome to ChillisHomeGarden. చూశారు కదా, ఇది పండుమిరపకాయల తోట. ఈ తోటలో నుంచి మనం పండుమిరపకాయలు కోసుకెళ్ళి పండుమిరపకాయ గోంగూర పచ్చడి చేద్దాము. ఇన్స్టెంట్ పచ్చడి కాదు, ఊరగాయ పచ్చడి, సంవత్సరం అంతా నిల్వ ఉండేలా. దీనికి చాలా తక్కువ ప్రాసెస్ ఉంటుందండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. మనం తీసుకునే పండుమిరపకాయలు మరీ ఘాటుకు కాకుండా కొద్దిగా మీడియం మంటగా ఉంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఎవరైనా మీరు గార్డెన్లో పచ్చిమిరపకాయలు వేసుకుంటారు కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయల సీజన్ అయిపో వస్తుంది కదా, లాస్ట్ వచ్చే పచ్చిమిరపకాయలను వదిలేసేస్తే అవి పండుమిరపకాయలు అవుతాయి. ఇలా కొద్దిగా పండాక వాటరింగ్ అనేది రోజు ఇవ్వకూడదండి. టూ టు త్రీ డేస్కి ఒకసారి కొద్దిగా ఇస్తూ ఉంటే అప్పుడు మనకి పండుమిరపకాయలు మచ్చలు లేకుండా బాగా పండుతాయి. వాటిని కోసి వాటిని కోసుకుని మనం పచ్చడికి వాడుకోవచ్చు. అదే కారానికి ఎండుమిరపకాయలు అయితే ఇంకా కొద్దిగా ఎక్కువ రోజులు వెయిట్ చేయాలి. అవి బాగా చెట్టు కూడా ఎండిపోతుంది, అప్పుడు మనం కోసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు ఎండుమిరపకాయలను కోసుకున్నానండి. ఇంకా పచ్చడి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఈ మిరపకాయల్ని వాటర్లో శుభ్రంగా కడుక్కుందాము, ఎందుకంటే పైన మందులు ఏమన్నా ఉంటాయి కదా. శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబెట్టుకోవాలి. తడేమి లేకుండా ఉంటుంది పచ్చడికి. తడి ఉంటే తొందరగా పాడవుతుంది కదా. అలాగే గోంగూర కూడా ఒక నాలుగు కట్టల గోంగూర అలా కడిగేసి ఎండలో పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు ఎంత ఉంటుందో గోంగూర కూడా అంతే క్వాంటిటీ కావాలి. అంటే అర కేజీ గోంగూర కూడా కావాలి. అంటే మొత్తం మనం ఆకులు తీసేసుకున్నా కూడా ఒక అర కేజీ అయ్యేటట్టు చూసుకో. ఇవి తడంతా ఆరిపోయాక మనము పీసెస్గా కట్ చేసుకుందాము. నేను రోట్లో దంచుదామని చూశాను, అవ్వలేదండి. ఫైనల్గా మిక్సీలో వేసేసాను. అన్ని పచ్చట్లో మనం కారం కలుపుతాం కదా, ఈ పచ్చడికి ఆల్రెడీ పండుమిరపకాయలు కదా, మనం ఏం కారం అవసరం లేదు. ఇంకా గోంగూర కూడా వేస్తున్నాం కదా, పులుపు కూడా ఎక్కువ అవసరం లేదు. సో అందుకే ఇది చాలా ఈజీ పచ్చడి. ఇంకా ఉప్పు కేజీకి రెండు వందల గ్రాములు ఉప్పు యాడ్ చేయాలి. అంటే అర కేజీ గోంగూర, అర కేజీ పండుమిరపకాయలు కదా, రెండు వందల గ్రాములు. కానీ మీరు నూట యాభై గ్రాములు వేసుకోండి, ఎందుకంటే ఉప్పు టేస్ట్ ఒక్కొక్కళ్ళు ఒక్కోలా వాడుకుంటారు కదా. మీకు ఉప్పు సరిపోతే లాస్ట్ నైనా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా గోంగూర కూడా ఎండిపోయింది కదా, దాన్ని కూడా ఆయిల్ ఏం వేయకుండా కొద్దిగా ప్యాన్లో హీట్ చేసుకుందాము, ఎందుకంటే మనకు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కదా. ఇప్పుడు ఇది పండుమిరపకాయలు గ్రైండ్ చేసుకున్న పేస్టు, ఇందులో గోంగూర వేద్దాము. తర్వాత చింతపండు, చింత చింతపండు కేజీకి వంద గ్రాములు సరిపోతుంది, ఎందుకంటే గోంగూర పులుపు ఉంటుంది కదా, ఎక్కువ అవసరం లేదు, వంద గ్రాములు సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కలిపేసి మనం మిక్సీ పట్టుకుంది కలుపుకుందాము. ఇది మెత్తగా ఫైన్గా పేస్ట్ అవ్వక్కర్లేదు, కొద్దిగా కచ్చా పచ్చానే ఉండాలి, ఎందుకంటే ఇప్పుడు అసలు ఇది ఫైన్గా పేస్ట్ అవ్వనే అవ్వదు. ఇది ఇలాగే పెట్టేసిన సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు మనకు ఉప్పు కారం పులుపు ఏం చూసినా మనకి టేస్ట్ అనేది తెలియదు. నేను దీన్ని ఫైవ్ డేస్ అలాగే ఉంచాను, మధ్యలో ఒకసారి అలా కలుపుతూ ఉండాలి. ఫైవ్ డేస్ తర్వాత మనకు ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేరుశనగ నూనె వేడి చేసుకున్నాక అందులో తాలింపు దినుసులు వేద్దాము. లాస్ట్ ఒక వంద గ్రాములు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు వేద్దాము. వెల్లుల్లి డైరెక్ట్గా వేయకూడదండి, పేలుతుంది. కొద్దిగా కచ్చాపచ్చాగా దంచాలి.
ఇవి వేగాక ఫ్లేమ్ ఆఫ్ చేద్దాము. ఇది చల్లారిపోతుంది. ఈ లోపల మనం పచ్చడి నిల్వ ఉంచుకున్న పచ్చడి ఉంది కదా ఫైవ్ డేస్కి, దాన్ని మళ్ళీ ఇంకోసారి పేస్ట్ చేసుకోవాలి. ఇది ఫైవ్ డేస్ తర్వాత పచ్చడి అండి. ఇప్పుడు మనం కొద్దిగా టేస్ట్ తెలుస్తుంది. ఉప్పు, కారము, చింతపండు పులుపు, గోంగూర పులుపు అంతా పచ్చడికి కొద్దిగా పడుతుంది. దీన్ని మళ్ళీ మిక్సీలో వేసి ఇంకోసారి పేస్ట్ చేసుకుందాము. అప్పుడు మనకి ఫైన్గా పచ్చడిలాగా అయిపోతుంది. ఎక్కువ మొత్తంలో చేసుకునే వాళ్ళైతే పచ్చడిలో కొద్దిగా తీసుకుని దాన్ని మిక్సీ పెట్టుకుని పోపు పెట్టుకుంటారు. మనం కొద్దిగా పచ్చడే కదా, మొత్తం మొత్తం రుబ్బుకుని తాలింపు పెట్టుకుందాము. ఈ స్టేజ్లో మీరు టేస్ట్ చూసుకోవచ్చు ఒకసారి. ఉప్పు కానీ చింతపండు కానీ ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోవచ్చు కొద్దిగా. ఈ రోజుల్లో అందరూ ఒకే రకం ఉప్పు కొలతలు తింటలేదు కదా, వాళ్ళ హెల్త్ రిలేటెడ్గా తక్కువ ఉప్పు వాడేవాళ్ళు తక్కువ వేసుకుంటున్నారు. సో అలా మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టేసుకున్నాక ఇప్పుడు మన తాలింపు కూడా చల్లారిపోయింది కదా, దాన్ని ఈ పచ్చడిలో వేసుకొని కలుపుకుందాము. వేడిది కలపకూడదు, చల్లారాక కలపాలి. ఊరగాయ పచ్చడిలో నిల్వ ఉండాలంటే ఆయిల్ కొద్దిగా కనిపిస్తూ తేలుతూనే ఉండాలి. అప్పుడు పచ్చడి ఎక్కువ రోజులు ఉన్నా పాడవకుండా ఉంటుంది.
ఇంకా అన్ని పచ్చడిలో కామన్ కలిపే ఆవపిండి, మెంతిపిండి పౌడర్ని కూడా వేసి కలుపుకుందాము. ఈ పచ్చడిని బయటే పెట్టుకోవాలండి. మన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు అసలు పచ్చడి ఫ్లేవరే తెలియదు.
అండ్ పచ్చడికి మీరు రియల్ టేస్ట్ కావాలంటే గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే మీకు ఒరిజినల్ టేస్ట్ ఉంటుంది. కొద్దిగా టేస్ట్ చూద్దాము. నా పచ్చడికి అయితే మొత్తం ఉప్పు, కారం అన్నీ, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఎక్కువ మొత్తంలో చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునే బదులు ఇలా కొద్ది కొద్దిగా చేసుకుని బయటే పెట్టుకోండి. దీన్ని గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా సమ్మర్కి వాడే కూరకారం రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, చూడండి.